Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్రలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఫ్రెండ్స్, ఒకసారి మీరు చదివిన ఈ టాపిక్లో నుండి దీంట్లో ఉన్న క్వశ్చన్స్తో ఒకసారి చెక్ చేసుకోగలరని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తూర్పు ఇండియా వర్తక సంఘంతో సైన్య సహకార ఒప్పందానికి అంగీకరిస్తూ మొట్టమొదటగా సంతకం చేసిన స్వదేశీ సంస్థానం ఏది? Answer Hyderabad. At the feet of the master గ్రంథాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ జిడ్డు కృష్ణమూర్తి. కింద పేర్కొన్న ప్రముఖుల జాబితాలో భిన్నమైన వ్యక్తిని గుర్తించండి. ఆన్సర్ రామానంద తీర్థ. హైదరాబాద్ రాష్ట్రంలో ఇత్తెహాద్ ఉల్ ముస్లిమిన్ ఏ సంవత్సరంలో ఆవిర్భవించింది? ఆన్సర్ 1927. ఇండియన్ యూనియన్తో హైదరాబాద్ ప్రభుత్వం యథాతథ ఒప్పందాన్ని ఏ తేదీన కుదుర్చుకుంది? ఆన్సర్ 1947 నవంబర్ 29. ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని ఏ సంవత్సరంలో నెలకొల్పారు? Answer 1918. History of Telangana armed struggle గ్రంథాన్ని ఎవరు రాశారు? ఆన్సర్ దేవులపల్లి రామానుజరావు. హైదరాబాద్ రాష్ట్రంలో జరిగిన చందా రైల్వే స్కీమ్ ఆందోళన దేన్ని సూచిస్తుంది? ఆన్సర్ రాష్ట్రంలో ప్రజా చైతన్యం ఆరంభం. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వందే మాతరం ఉద్యమం ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ 1938. హైదరాబాద్ రాష్ట్రంలో కమ్యూనిస్టు పార్టీని ఏ సంవత్సరంలో బహిష్కరించారు? ఆన్సర్ 1946. హైదరాబాద్ నిజాం 1932లో అరవముదు అయ్యంగార్ అధ్యక్షతన నియమించిన కమిటీ వేటికి సంబంధించింది? ఆన్సర్ రాజకీయ సంస్కరణలు. శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయాన్ని ఎవరు నెలకొల్పారు? ఆన్సర్ కొమర్రాజు లక్ష్మణరావు. హైదరాబాద్లోని సాలార్జంగ్ మ్యూజియంలో ప్రదర్శిస్తున్న వస్తువులను ప్రధానంగా ఎవరు సేకరించారు? ఆన్సర్ మూడో సాలార్జంగ్. అద్దంకి గంగాధర కవి ఏ పాలకుడి కొలువులో ఉన్నారు? ఆన్సర్ ఇబ్రహీం కుతుబ్ షా. రామప్ప దేవాలయమును ఏ సంవత్సరంలో నిర్మించారు? ఆన్సర్ క్రీస్తు శకం 1213.
Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. పాలంపేటలో ప్రసిద్ధ రామప్ప దేవాలయమును ఎవరు నిర్మించారు? ఆన్సర్ రేచర్ల రుద్రుడు. నిజాం ఉల్ ముల్క్ ఏ మొఘల్ పాలకుడిని ఓడించి హైదరాబాద్ మొదటి నిజాం అయ్యాడు? ఆన్సర్ ముబారిజ్ ఖాన్. పచ్చల సోమేశ్వర దేవాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ పానగల్. భారతదేశంలో బ్రిటిషర్లు మొట్టమొదటి స్థావరాన్ని ఎక్కడ నిర్మించుకున్నారు? ఆన్సర్ సూరత్. కోరమండల్ తీరం నుంచి డచ్చివారి ప్రధాన ఎగుమతి ఏది? ఆన్సర్ మసాలా దినుసులు. హైదరాబాద్ సంస్థానంలో పోలీస్ చర్య ఎప్పుడు జరిగింది? Answer September 1948. Mohammed Quli Qutb Shah Golconda సింహాసనాన్ని ఏ సంవత్సరంలో అధిష్ఠించాడు? ఆన్సర్ క్రీస్తు శకం 1580లో. హైదరాబాద్ సంస్థానంపై జరిపిన సైనిక చర్య పేరేమిటి? Answer operation Polo. British తూర్పు ఇండియా వర్తక సంఘం మచిలీపట్నంలో స్థావరం స్థాపించుకోవడానికి అనుమతి ఇచ్చిన పాలకుడు ఎవరు? ఆన్సర్ మహమ్మద్ కులీ కుతుబ్ షా. హైదరాబాద్లో ఆర్య సమాజమును ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1892. 1906లో హైదరాబాద్లో స్థాపించిన వివేకవర్ధిని పాఠశాలతో కింది వారిలో ఎవరికి సంబంధం లేదు? ఆన్సర్ స్వామి రామానంద తీర్థ. హరిజనుల సముద్ధరణ కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ హైదరాబాద్ను ఏ సంవత్సరంలో సందర్శించారు? Answer 1930. Viceroy of India Lord Ripon Hyderabad నగరాన్ని ఏ నిజాం కాలంలో సందర్శించాడు? ఆన్సర్ మీర్ మహబూబ్ అలీ ఖాన్. హైదరాబాద్లో హైకోర్టు, ఉస్మానియా జనరల్ ఆసుపత్రిని ఏ నిజాం కాలంలో నిర్మించారు? Answer Mir Osman Ali Khan. The tragedy of Hyderabad గ్రంథకర్త? ఆన్సర్ లాయక్ అలీ. గండిపేట చెరువు, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ లాంటి చెరువులను ఏ నిజాం కాలంలో తవ్వించారు? ఆన్సర్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఆర్థిక సంస్కరణల్లో భాగంగా హైదరాబాద్లో holisikka అనే రూపాయి నాణాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? ఆన్సర్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్.
అసఫ్ జాహీ పతాకం ఢిల్లీ ఎర్రకోటపై ఎగరాలి, బంగాళాఖాతం తరంగాలు హైదరాబాద్ నవాబు పాతాలు కడగాలి అని ఎవరు వ్యాఖ్యానించారు? ఆన్సర్ కాసిం రజ్వీ. రాజధానిని ఔరంగాబాదు నుంచి హైదరాబాద్కు మార్చిన పాలకుడు ఎవరు? ఆన్సర్ నిజాం అలీ ఖాన్. 1765లో ఉత్తర సర్కారు ప్రాంతాలను ఆంగ్లేయులకు ఇవ్వడానికి హైదరాబాద్ నవాబు నిజాం అలీ ఖాన్ తిరస్కరించాడు. ఆ సందర్భంలో ఆంగ్లేయులకు నిజాంకు మధ్య సంధానకర్తగా ఎవరు వ్యవహరించారు? Answer Kandregula Jogi Pantulu. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. హైదరాబాద్ రాజ్యంలో వాహబీ ఉద్యమానికి ఎవరు నాయకత్వం వహించారు? ఆన్సర్ ముబారిజుద్దౌలా. 1857 సిబాయిల తిరుగుబాటు కాలంలో హైదరాబాద్ సంస్థాన పాలకుడు ఎవరు? ఆన్సర్ అఫ్జలుద్దౌలా. కింద పేర్కొన్న వారిలో వందే మాతరం గీతం ఆలపించడంలో తెలంగాణలో ప్రసిద్ధి పొందిన నాయకుడు ఎవరు? ఆన్సర్ రామచంద్రరావు. హైదరాబాద్లో ఆంధ్ర సారస్వత పరిషత్ను ఎవరు స్థాపించారు? ఆన్సర్ బిరుదు వెంకటశేషయ్య. హైదరాబాద్లో నిజాం కళాశాలను ఏ సంవత్సరంలో స్థాపించారు? ఆన్సర్ 1887. తెలంగాణ ప్రాంత ప్రజలను రాజకీయంగా జాగృతం చేయడానికి 1913లో మానవతా సంఘంను ఎవరు నెలకొల్పారు? ఆన్సర్ రాయ్ బాలముకుంద్. 1905లో ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయమును ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ సికింద్రాబాద్. తెలంగాణ ప్రాంత ప్రజల్లో రాజకీయ చైతన్యం తీసుకురావడానికి 1921లో హైదరాబాద్లో నిర్వహించిన the Nizam state social కాన్ఫరెన్స్కు ఎవరు అధ్యక్షత వహించారు? ఆన్సర్ మహర్షి కార్వే. తెలంగాణలో తెలుగు భాషా ప్రాముఖ్యాన్ని గుర్తిస్తూ ఆంధ్ర జనసంఘమును ఏర్పాటు చేయడంలో కింది వారిలో ముఖ్య కారకులు ఎవరు? ఆన్సర్ అల్లంపల్లి వెంకటరామారావు. 1906లో హైదరాబాద్లో విజ్ఞాన చంద్రికా మండలి వ్యవస్థాపకులు ఎవరు? ఆన్సర్ కొమర్రాజు లక్ష్మణరావు. హైదరాబాద్ రాష్ట్రంలో జిల్లా బందీ పద్ధతిని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ 1863. పశ్చిమ చాళుక్యులు నిర్మించిన దేవాలయాలు తెలంగాణలో ఎక్కడ ఉన్నాయి? ఆన్సర్ అలంపురం.
కింది వాటిలో సరికాని జత ఏది? ఆన్సర్ వేములవాడ భీమకవి బసవపురాణం అనేది సరికాని జత. 1182లో జరిగిన పల్నాటి యుద్ధంలో నలగాముడికి సహాయంగా పల్నాడుకు సైన్యాన్ని పంపిన కాకతీయ చక్రవర్తి? ఆన్సర్ రుద్రదేవుడు. ఆంధ్ర సురత్రానా అనేది ఎవరి సుప్రసిద్ధ బిరుదు? ఆన్సర్ కాపయ నాయకుడు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ఎర్రా ప్రెగడ ఎవరి ఆస్థానంలో విద్యాధికారి? ఆన్సర్ ప్రోలయ వేమారెడ్డి. కాకతీయ రాజ్యంలో ముఖ్యమైన ఓడరేవు ఏది? ఆన్సర్ మోటుపల్లి. రుద్రమాదేవి పాలనా కాలంలో ఆంధ్రదేశాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు? Answer Marco Polo. హన్మకొండలోని 1000 స్తంభాల గుడి ఎవరి పోషణలో నిర్మితమైంది? ఆన్సర్ రుద్రదేవుడు. తొలితరం కాకతీయ పాలకులు పోషించిన మతం ఏది? ఆన్సర్ జైనం. హన్మకొండ 1000 స్తంభాల గుడి, ఓరుగల్లు దుర్గం, ఏకశిలా నగరాలకు పునాది వేసిన కాకతీయ రాజు ఎవరు? ఆన్సర్ రుద్రదేవుడు. సేనాధిపతి రేచర్ల రుద్రుడు ప్రసిద్ధిగాంచిన రామప్ప దేవాలయాన్ని ఏ కాకతీయ రాజు కాలంలో నిర్మించాడు? ఆన్సర్ గణపతి దేవుడు. రాజధానిని హన్మకొండ నుంచి ఓరుగల్లుకు మార్చిన కాకతీయ రాజు ఎవరు? ఆన్సర్ గణపతి దేవుడు. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్రలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మీకు ఈ ఛానల్ యూజ్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.